ముందుగా అందరికీ జై శ్రీరామ్ అండి. ముందు వరలక్ష్మి వ్రతం రోజుకు పొద్దున్నే లేవంగానే ముందు తలంటు స్నానం చేసి, ముందు మనమైతే ఏ పూజ స్టార్ట్ చేసినా ముందుగా గడపను ముందు పూజించుకోవాలన్నమాట. మనం ఆ తల్లి అక్కడి నుంచే ముందు స్టార్ట్ చేసుకోవాలి. ముందు స్టార్టింగ్ పూజ పూజ చేసిన తర్వాత గడపను పూజించుకోకూడదు అనమాట. ముందు ఆ తల్లిని బాగా అలంకరించుకొని గడపను గడప నుంచే ఏదైనా ముందు స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మన గడప అనేది అది లక్ష్మీదేవితో సమానం అన్నమాట. అక్కడ మనం పసుపు కుంకుమ పూలు ఆమెను బాగా అలంకరించేసుకొని నీట్గా శుద్ధం చేసుకొని పసుపుతో బాగా అంత క్లీన్ చేసేసుకొని ఆమెను ఆమెను బాగా పూజించి ఆమెను చేసిన తర్వాతనే మళ్ళీ మనం ఏ పనైనా స్టార్ట్ చేసుకోవాలన్నమాట. అందుకు నేను ఉదయం లేవంగానే ముందు తలంటు స్నానం చేసేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని తలంటు స్నానం చేసేసి ముందుగా ఇదైతే ప్రారంభించాను. ఇది గడప చేసిన తర్వాతనే ఏ పనైనా మనం పూజలోకి ప్రారంభించుకోవాలన్నమాట. తలంటు స్నానం చేసిన తర్వాతనే కదా, స్నానం చేసిన తర్వాత గడపను పూజించుకోవాలి ముందు, తర్వాత ఏ పనైనా మనం స్టార్ట్ చేయాలన్నమాట. తలం స్నానం చేయకుండా గడపని
ఉమ్.
ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనము వరలక్ష్మి అమ్మనైతే ఇలా పూజ చేసుకున్నాము. లక్ష్మీదేవమ్మను ఇట్లా దగ్గర చూపించినాను చూడండి. నేను నేను పూజ చేసిన ఈ నా పూజ అయిపోయింది. ఇప్పుడు నేను ఎలా అలంకరించుకున్నానో చూ చూపిస్తానని చెప్పాను కదా. మన లక్ష్మీదేవమ్మ గారిని నా దగ్గర ఉన్నంతలో నా శక్తివంతం, నా శక్తి తగినట్టు నేను చేస్తున్నాను. ఎవరి శక్తి తగినట్టు వాళ్ళు చేసుకోవచ్చు. ఆమె ఇది కావాలి అది కావాలని అడగదు చల్లని తల్లి. మన దగ్గర ఏదున్నా మన మనసు మంచిదైతే చాలు, ఆకు ఒక్కతోనే ఆమె దర్శనం ఇస్తుంది మనకు, మంచి మంచి అనుగ్రహం ఇస్తుంది. కాబట్టి నాకు తోచినంతలో నాకు నాకు తెలిసిన విధంగా నేను ఈ పూజ చేశాను. ఏదైనా తప్పిదలు ఉంటే మటుకు అంతా ఆ తల్లి చూసుకుంటుంది. అందరు పూజలు ఎలా జరిగి అందరు ఎలా ఉన్నారు, అందరూ అందరూ ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషంగా అనుకున్నవి ప్రతి ఒక్కటి జరగాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవమ్మను వేడుకున్నాను. అందరూ సంతోషంగా ఉండాలని, మీరు అనుకున్న పని ప్రతి ఒక్కటి నెరవేరుతుంది నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటానండి. ముత్తైదులు రావాలి. ముత్తైదులు అంటే మనం పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలుచుకున్నాను. నాకంటే నాకంటే వయసులో ఎక్కువ ఉన్న వాళ్ళని పిలుచుకున్నాను. వాళ్ళ దీవెనలు అందుకొని వాళ్ళకి పసుపు కుంకుమ ఆకు ఒక్క జాకెట్ ముక్కతో వాళ్ళ వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోవాలని నేను ఎదురు చూస్తున్నాను. ఆ వీడియో అది కూడా చూపిస్తాను. మీరు ఖచ్చితంగా నా వీడియో ఫాలో చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? లక్ష్మీదేవి కొంచెం దగ్గర తీసి చూపించు. చూడండి నా అలంకరణ ఎలా బాగుంది. ఆమెకు పచ్చ జాకెట్ కట్టినా బాగా లంగా మాదిరి కట్టేసిన, శారీ కట్టేదానికి అనుకూలం లేదు కాబట్టి అందుకు నమ్మకం చూపించినాను.
కనపడుతుందిలే.
పండ్లు ఆకు ఒక్క ఫోటో the మర్చిపోయి.
ముత్తైదులందరూ వచ్చారు. ఇంకా ముత్తైదులందరికీ చక్కగా వాళ్ళకు కాళ్ళకు పసుపు కుంకుమ అవన్నీ ముందే తీసి పెట్టుకున్నాను రెడీగా. అన్ని వాళ్ళు వచ్చేసే వాళ్ళు వచ్చే టయానికి ఆ టయానికి మనం చేసే టయానికి దగ్గర దాపు ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. మన పూజ అయిపోయేలకు ప్రశాంతంగా నీట్గా నిదానంగా చేసేళ్ళకి ఈ టైం అయిందనమాట. ఆ తల్లి కరుణ ఎప్పటికీ మన పైన ఉంటుంది. ఈ వాళ్ళకు అందరికీ ఇంకా పసుపు కుంకుమ ఆకు ఒక్క అన్నీ రెడీగా చేసి పెట్టుకొని వాళ్ళకు ఇంకా కాళ్ళకు పసుపు పసుపు దుద్దుతున్నాను. వాళ్ళైతే వద్దంటున్నారు. మన కాడికి మన మనకంటే పెద్దవాళ్ళని పిలిచాను నేనైతే. నేను చిన్న వాళ్ళని పిలుచుకోలేదు, నాకంటే పెద్దవాళ్ళని పిలిచాను. వాళ్ళ ఆశీర్వాదాలు మనకు ఎప్పుడు ఉండాలి కదా. పెద్దవాళ్ళు ఆశీర్వదిస్తే ఆ దీవెనలు ఎప్పుడుకు మనకు మంచిగా జరుగుతుంది. చిన్నవాళ్ళను పో వాళ్ళ వాళ్ళను ఆశీర్వదించమని వాళ్ళు ఏమైనా ఆశీర్వదిస్తారు, మనకంటే చిన్నవాళ్ళ కాళ్ళ ముక్కకూడదు కదా. అందుకని నేను అదే పనిగా పెద్దవాళ్ళను నిన్న నిన్న వెళ్ళి పెద్దవాళ్ళందరినీ పిలుచుకున్నాను. ఇప్పుడైతే మన దగ్గర మనకైతే మన ముత్తైదులందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. అందరు వాళ్ళు వాళ్ళ ఇంట్లో పూజలు చేసుకొని వాళ్ళ సమయం కుదరాలి కదా, అందరూ ఒకరి తర్వాత ఒకరు వస్తున్నారు. చక్కగా వాళ్ళని పూజించేసి వాళ్ళకి పసుపు కుంకుమ గంధము కుంకుమ పూలు గాజులు అన్నీ సమకూర్చుకొని నేను వాళ్ళని పిలుచుకున్నాను అన్నమాట.
తీసుకో తీసుకో తీసుకో, ఇద్దరు కలిసి ఇస్తారు, తీసుకో.
తీసుకో తీసుకో తీసుకో.